హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. మీరు మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఏంది కాయలు చేతిలో పెట్టుకొని తెగ తింటుంది అనుకుంటున్నారా? అవునండి, ఈ కాయలు అయితే మా వారు మేమైతే యాపిల్ తీసుకురమ్మంటే ఏంటి కాయలు తీసుకొచ్చారండి. ఏంటి అని చెప్తాను మీకు. కానీ తీయగా సూపర్గా ఉన్నాయండి. అసలు ఇప్పటికీ మా ఊర్లో ఇదే ఫస్ట్ టైం రావటం ఆ కాయలు. అవి కొబ్బరికాయలు చిన్న సైజు కొబ్బరికాయలు ఉన్నట్టున్నాయి, కానీ పచ్చి ఖర్జూరం కాయలు అండి అవి. అసలు చూసినప్పుడు ఏమనిపించింది అంటే నాకు ఏం కాయలా ఇవి అనిపించింది, కానీ తినేటప్పుడు మాత్రం చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఇవన్నీ చూసారు కదా, కొబ్బరికాయ గెలలు ఉన్నట్టున్నాయి. గెలలు కానీ కొబ్బరికాయ చెట్టుకి గెలలు ఎలా ఉంటాయి అలా ఉన్నాయి. మా వారిని యాపిల్ తెమ్మంటే ఈ కాయలు కూడా బాగున్నాయి, ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి తీసుకొచ్చారండి. కాయలు అయితే మాత్రం షుగర్ ఉన్న వాళ్ళు అయితే తినకూడదండి, ఎక్కువ తినకూడదు, చాలా స్వీట్గా ఉంటాయండి కాయలు. అందుకని ఒకసారి తిని చూస్తే కదా తెలిసేదని మా వారు అని చెప్పేసి తీసుకొచ్చాడు. అందుకని తిన్నాక అప్పుడు అర్థమైంది, ఆహా ఇంత టేస్ట్గా ఉంటాయా ఈ కాయలని. చాలా బాగున్నాయండి. మీరు కూడా మీ ఊర్లో దొరికితే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి, స్వీట్ ఎక్కువ ఉంటాయి.